idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల తొలి విడత సక్సెస్ఫుల్గా ముగిసింది. ఇక రెండో విడత జాబితాలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాయకులు తమ గ్రామాలలో ప్రజలతో మమేకమవుతూ కూడా గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామంటూ కూడా ప్రజలకు వాగ్దానం చేస్తున్నారు. ఈ కోవలోనే బీజేపీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తలసాని జగదీశ్వర్ రెడ్డి బరిలో ఉన్నారు. కందుకూరు మండలం లేమూరు గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి తోడ్పడతానంటూ కూడా గ్రామ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరిస్తానంటూ కూడా గ్రామానికి కావాల్సినటువంటి నీటి సౌకర్యము, కరెంటు, రోడ్డు రవాణా, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ రూపకల్పనకు శ్రీకారం చుడతానంటూ కూడా గ్రామంలో పిల్లలు చదువుకోవడానికి పాఠశాల, గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తానంటూ కూడా ప్రజలకు భరోసానిస్తున్నారు. రానున్న రెండో విడత సర్పంచ్ ఎన్నికలలో తనను బీజేపీ పార్టీ నుంచి గెలిపించాల్సిందిగా ప్రజలను కోరుతున్నారు.
నమస్తే సార్.
నమస్తే,
సార్, మీరు లేమూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారని తెలిసి వచ్చినాం సార్. మీ పేరు చెప్పండి సార్.
నా పేరు తలసాని జగదీశ్వర్ రెడ్డి.
ఓకే సార్, మీరు ఏ పార్టీ నుండి నిల్చుంటున్నారు? మీ గుర్తు ఏంటి?
నా గుర్తు ఫుట్బాల్ గుర్తు, వాలీబాల్ గుర్తు.
Okay sir.
నేను బీజేపీ పార్టీ తరఫున నిలబడ్డాను.
ఓకే సార్, మీ లేమూరు గ్రామంలో సుమారు ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్?
వ్యక్తి 3200 ఉంటాయి.
ఎన్ని వార్డ్స్ ఉన్నాయి సార్?
10 వార్డ్స్ ఉన్నాయి.
10 వార్డ్స్. 10 వార్డులలో మీ అభ్యర్థులే ఉన్నారా
ఆ 10 వార్డులో ఉన్నారు మా అభ్యర్థులు.
సార్? మరి ఇన్ని రోజుల నుండి ప్రచారం అయితే జరుగుతూనే ఉంది. మరి ప్రచారంలో మీ గ్రామంలో ప్రజలందరూ ఏ విధంగా మీకు సాకులు ఇస్తున్నారు సార్?
నేను వ్యవసాయదారుణ్ణి, ఎప్పుడు ఊర్లోనే ఉంటాను.
ఓకే.
ప్రతి కుటుంబంతో నాకు సంబంధాలు ఉంటాయి.
Okay sir.
నన్ను అందరూ సానుకూలంగానే చూస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ పార్టీలు డబ్బులు ఎక్కువ పెడతారు, మీరు తక్కువ పెడతారు అనే విధానంతో తప్ప సాధారణంగా వాస్తవంగా డబ్బులు లేకపోతే నేను ఇద్దరి మీద 50% ఓట్లతో నేను నిజాయితీగా గెలుస్తాను.
అంటే ప్రజలు ఏమంటున్నారు సార్? అంటే గత అంటే లాస్ట్ సర్పంచ్ అభివృద్ధి చేయలేదు, ఇది చేసిండు, మీరు ఇది చెయ్యాలి అని చెప్పేసి మీకు ఏమైనా మా బాధలు ఇవ్వండి అని ఏమైనా చెప్తున్నారా?
ఆ బాధలు బాగా చెప్పుకున్నారు. వాటర్ సమస్య చాలా ఎక్కువ ఉంది.
ఓకే.
రోడ్లు ఊకడం, కొంచెం శుద్ధి చేయడం కూడా కొన్ని ఏరియాలు ఊకలేదు అని చెప్తున్నారు అన్నట్టు.
ఓకే.
మనకు అట్లాంటి లేకుండా ఏరియాకు ఇన్ఛార్జ్ వచ్చి మేము సర్పంచ్ అయినాక ప్రతి ఏరియాకు కూడా శుద్ధి చేసినట్టు చేస్తాం అన్నట్టు. నీళ్లు కూడా ఖచ్చితంగా మేము అయిన నెల రోజుల లోపలనే గ్రామం మొత్తం తిరిగి మా వార్డు మెంబర్లే కాకుండా లేమూరు గ్రామ కుల పెద్దలను అందరినీ తీసుకొని, అందరి సలహాలు సూచనలు తీసుకొని ఎక్కడ ప్రాబ్లం లేకుండా అంత డెవలప్మెంట్ మంచి చేస్తూ అంత వాటర్ కూడా బాగా ఇస్తాం. మాకు కృష్ణా వాటర్ వస్తుంది లేమూరికి, కానీ లేమూరు వాటరు గ్రౌండ్ వాటర్లో ఏముంది, బోర్లతోని కృష్ణా వాటర్ రెండు కలిపి ఇస్తున్నారు వాటర్.
ఓకే, అంటే మీ ఊరి వరకే ఆ విధంగా జరుగుతుందా?
ఎక్కడ జరుగుతుందో మనకు తెలియదు, మా ఊరు వరకు అయితే జరుగుతుంది అది. వాటర్ అంతా కొంచెం అనుకూలంగా లేదు, ఇబ్బంది పడుతుంది జనాలు బాగా.
ఓకే.
కొంచెం కొంచెం చిన్న చిన్న డ్రైనేజ్ సమస్యలు కూడా ఉన్నాయి. డ్రైనేజ్ కూడా ఎట్లా వేస్తున్నారు అంటే కాంట్రాక్ట్ వచ్చిందా పోయిందా, మేము తీసుకున్నామా, మేము వేసినామా, మాన్యువల్స్ అన్ని పగులుతూ ఉన్నాయి. నేను గ్రామ పంచాయతీ అయినాక ఖచ్చితంగా ఇంజనీరింగ్ ప్లాన్తోనే చేస్తాను.
Okay
ఇంజనీరింగ్ ప్లాన్ లేకపోతే వాటర్ గ్రౌండ్ అది డ్రైనేజ్ కరెక్ట్గా పోదు. ఆ విధంగా చేసి ఎక్కడ కూడా డ్రైనేజ్ ప్రాబ్లం లేకుండా మా లేమూరులో ముందు సంది కూడా డ్రైనేజ్ బాగుంది వ్యవస్థ. ఇప్పుడు 40 years before కూడా బాగుంది. మా ఊర్లో గట్టి మోరీలు ఉండేవి, ఇప్పుడే అంత కరెక్ట్ లేదు, కానీ అప్పుడు చాలా బాగుండేది. మాకు అప్పుడు వాటర్ కూడా లేకపోతే మా చేతులు బాగోలే కానీ ఎవరు ఉండేది. మా తాను గ్రామ పంచాయతీ ఎప్పుడైనా మీటింగ్లు పెడితే కూడా ఇంటికి తిరిగి ఇజాతి ఇచ్చేది. ఇప్పుడు కూడా అన్ని చేసి పారదర్శకంగా ఈ వీళ్ళు నా వాళ్ళు వీళ్ళు నా వాళ్ళు కాకుండా నలుగురం కలిసిపోయి పారదర్శకంగా ఊరు చూసి ఇది అవసరమా కాదా అని చూసి పని చేసేందుకు నేను పూనుకుంటా.
ఓకే సార్, మరి ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిస్తే నేను మన గ్రామ అభివృద్ధి కోసం నేను ఈ పనులు చేస్తా అని చెప్పి మీ ప్రజలకు మీరు ఏమైనా హామీ ఇచ్చారా? మీకంటూ ఏమైనా మేనిఫెస్టో ఉందా?
నా మనసులో నాకు మేనిఫెస్టో ఉంది. నేను గ్రామంలో అందరికి పరిచయం చేస్తుంది, బాగా పరిచయం చేస్తుంది.
Okay sir. Okay sir.
నా మీద నా గ్రామంలో ఉన్న వారికి కూడా అందరికి నమ్మకం ఉంది, అయ్యో జగదీశ్వర్ రెడ్డి వస్తే ఖచ్చితంగా ఏమైనా చేయగలుగుతాడు అనేది ఉంది.
Okay.
నేను 100% మాకు గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది. గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది, అక్కడ ప్రైవేట్ వ్యక్తులు కొంత అక్కడ ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇంకోటి హాస్పిటల్లో వసతులు ఏం లేవు.
Okay.
చూస్తే లేమూరు 2 గవర్నమెంట్ హాస్పిటల్ అయినాయి, అవి ఏవి కరెక్ట్ లేవు. నేను అవి వచ్చినాక ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్ 24 hours పెట్టించి మందులు కూడా ఎవరు చెప్పినా సొంతం పెడుతున్నా గ్రామ పంచాయతీలో పెట్టిస్తాను. ఇప్పుడు మా ఊర్లో మామూలుగా 2-3 హాస్పిటల్ నడుస్తున్నాయి. పాపం ఒకసారి డబ్బులు ఉంటే ఒకసారి వాళ్ళు కూడా వస్తారు, రాకపోతే మాకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉండి కూడా లేనట్టు అయిపోతుంది. మా జనాభా చాలా ఎక్కువనే ఉంది, కానీ వాళ్ళు అక్కడ పోవడం చాలా తక్కువ, అంత ప్రైవేట్ హాస్పిటల్ ఉంటున్నారు. పూర్తి కొందరికి వాళ్ళకి అవగాహన లేక కూడా మా గవర్నమెంట్ హాస్పిటల్ పోతే బాగా కాదేమో ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి వస్తుంటారు. అలాంటివి తగ్గించి అందరినీ హాస్పిటల్కి పోయి అందరు మంచిగా ఉంటారు చేస్తాను.
ఆఫ్ చేయను ఒకసారి.
వసతి చాలా ఇబ్బంది ఉండేది. ఇంతకుముందు PMR కింద మాకు డబుల్ రోడ్ వచ్చింది. ఇన్ని రోజులు సత్యేంద్ర రెడ్డి మేడం ఉన్న వాళ్ళు ఎవరు చక్కగా చేయలేకపోయారు. మేము చేసి వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ చేసే పనులు స్టేట్ గవర్నమెంట్ మా పనులు అని చెప్ప తిరిగినారు. ఇప్పుడు కూడా ఏ వచ్చినా మావి మావి అని చెప్తున్నారు వాళ్ళు. వాస్తవంగా గవర్నమెంట్ ఎవరు వచ్చినా అందరు ప్రజలకు సేవ చేసేందుకే గవర్నమెంట్లు ఉంటాయి. ఇది నా జేబులోకి విడిచిపెట్టినట్టు నా సొంత డబ్బులు పెట్టినట్టు అందరూ వ్యవహారాలు చేస్తారు రాజకీయ నాయకులు. అట్లాంటిది తప్పు. నేను అట్లాంటిది మాట్లాడినా చేయలేకుండా మేము ఆ రోడ్డు తెప్పించాము. ఇప్పుడు కూడా మాకున్న పాత రోడ్డు బంద్ అయింది, పెద్దమ్మ రోడ్డు బంద్ అయింది, లేమూరు టు మొహమ్మద్ రోడ్డు ఉంటే బంద్ అయింది.
ఓకే.
అప్పుడు వేరే గణేష్ సర్పంచ్ ఉండే, అది బంద్ చేశారు. నేను ఆ తర్వాత అంతకుముందే మాకు ఒక రోడ్డు వేసినాం, అవేర్ గేట్ టు లేమూరు వరకు రోడ్డు ఉన్నది మాధవంజీ హాస్పిటల్ నుండి. దానికి మొన్న కిషన్ రెడ్డి గారితో 2 years before మేము అప్లికేషన్ పెడితే ఆయన ఏమన్నాడు, రోడ్డు శాంక్షన్ అయ్యే వరకు నువ్వు ఎవరు చెప్పొద్దు జగదీష్ సార్, అయినాక చెప్పొద్దు అంటే మా పక్క విలేజ్ మా అన్నది కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి వర్యులు, మీరు అయ్యే వరకు ఎక్కడ చెప్పొద్దు, నేను శాంక్షన్ ఇచ్చినాక మీరు బయట చెప్పాలంటే మా క్యాడర్ కూడా ఎవరికి నేను చెప్పలేదు, ఎందుకంటే మనకు పని కావాలని. మొన్న మనకు ఆర్ఎంబీ రోడ్డు కింద మనకు సెంట్రల్ గవర్నమెంట్ 38 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది అవేర్ గేట్ టు తిమ్మాపూర్ వరకు.
ఓకే. ఓకే. ఓకే.
అయినప్పుడు అప్పుడు ఎస్సీ గారికి వచ్చినప్పుడు నేను మా ఊర్లో వాళ్ళకి చెప్పాను, మా కార్యకర్తలకు కూడా చెప్పాను, ఇట్లా రోడ్డు వచ్చింది మనకు, మనం పోదాం పదండి అని.
ఓకే.
నేను ఎక్కడ సంబంధం పని చేసేట వాళ్ళు చెప్పరు, ముందు పని చేసి చూపిస్తారు. నేను అక్కడ పోయేందుకు మా అక్కడ కొత్త రోడ్డు వేసిన దానికి దారి చక్క లేకపోతే నేను దారికి చాలా ఇబ్బంది పడి పోసినప్పుడు స్టార్టింగ్లో చాలా టైం
ఇంకా అది కాకుండా ఇంకా ఏమైనా అభివృద్ధి పనులు మీ ఆధ్వర్యంలో ఏమైనా జరిగినాయా?
అభివృద్ధి పనులు అంటే నేను రోడ్డు వేయించాను, ఈ రోడ్డు వేయించాను.
ఇంకా? ఓకే. ఇంకా సార్?
ఈ గ్రామ పంచాయతీలో కొన్ని మేము ఒకసారి నేను మా మాజీ సర్పంచ్ ఉన్నప్పుడు కొండారెడ్డి ఉన్నప్పుడు వాటర్ లేకపోతే మా పొలం కాడికి వెళ్ళి నేను నీళ్ళు ఇచ్చిన వ్యవసాయం బంద్ చేసుకొని, అది వాళ్ళు ఎవరు గుర్తెరగరు.
ఉమ్. ఉమ్.
ఏమో మేము ముంగలున్నాం కదా చేస్తాం, కానీ నేను ఎవరితో డబ్బులు కూడా తీసుకోలేదు. మాకు అప్పుడు నీళ్లు లేకపోతే నేను మా బావి దగ్గరికి వెళ్ళి, మా బావి 3 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడికి వెళ్ళి వాటర్ లేమూరు ట్యాంకర్తో చనిపోయిన మంగళ నరసింహ గిట ఆయన తెచ్చి ఊర్లో ఇచ్చిన నీళ్లు.
ఓకే. ఓకే సార్.
ఇక స్కూల్లో కూడా అంత బాగలేదు పరిస్థితులు.
ఉమ్.
దాన్ని మరి మా లేమూరు పిల్లలకు అందరం కలిసి విలేజ్లో ప్రతి పిల్లగాడు స్కూల్లో చదివేటట్టు వాళ్ళకి అన్ని వసతులు కల్పించేటట్టు నేను ప్రయత్నం చేస్తాను సర్పంచ్ కాగానే.
ఉమ్. ఉమ్. ఓకే. స్కూల్ అంటే మీరు సర్పంచ్ కాగానే ఫస్ట్ అభివృద్ధి చేసేది ఏది అంటే స్కూల్ అని చెప్పొచ్చు.
నీళ్లు వాటర్ చాలా ఇబ్బంది ఉంది.
స్కూల్ ని ఆ,
ముందు ఆడవారు బయటికి వెళ్ళాలంటే నీళ్లు కావాలి.
ఉమ్.
ఆ నీళ్లు లేకపోతే ఎవరు మేము చేయలేము. ముందు నీటి మీదనే ఫస్ట్ ఏవైనా సరే 3 నెలల లోపల అన్ని పూనుకుంటుంది, అన్నిటికీ ప్రణాళికతో ఉండిపోతాం.
ఓకే. ఉమ్.
నా టీం కూడా, నా వార్డ్ మెంబర్లు కూడా అంతా యూత్ ఉంది, యువకులు మంచి ఆదర్శవంతులు.
ఉమ్. ఓకే.
మాకు ఆదర్శవంతులైన టీం ఉంది కాబట్టి మేము తప్పక విజయం సాధిస్తాం. ఇందులో
అది ప్రజలే నిర్ణయిస్తారు సార్.
ప్రజలే నిర్ణయిస్తారు. నాది ఫుట్బాల్ గుర్తు, బాల్ గుర్తు, Ball గుర్తు.
ఓకే. Okay sir. సార్, చివరిసారిగా మీ గ్రామస్తులకి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినాక ఖచ్చితంగా నేను గ్రామ పంచాయతీకి వచ్చిన ఎంబడే మన హాస్పిటల్ గురించి ముందు అతి తొందరగా దాని మీద నిర్ణయం తీసుకొని దాని గురించి నేను ముందు పూనుకుంటాను.
ఒక నిమిషం అన్న, కట్ చేయండి అన్న.
ఆ తర్వాత నీళ్ల గురించి, రోడ్ల గురించి, డ్రైనేజ్ గురించి, డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగలేదు, చాలా ఇబ్బందులు ఉన్నారు. అందుకు నేను అవన్నీ పూనుకుని నా మనసులో ఉన్నది చెప్పడం కాదు, చేసేవాడు కావాలి. నేను సర్పంచ్ కాకముందే అన్ని చేస్తాను పూనుకున్నా. ఎక్కడైనా ఏమైనా ఊర్లో ఇబ్బంది ఉంటే ఎక్కడికైనా నేను పిలిస్తే పలికేటోని, పిలవకున్నా పలికేటోని నేను. ఎవరికైనా నాకు పార్టీలకు అతీతంగా నేను అందరితో అనుకోతా. ఏ పార్టీతో నాకు సంబంధం లేదు, అందరూ నా వాళ్ళే, శత్రువు లేడు నాకు, అందరూ మిత్రులే, ఊరంతా నా సోదరులే.
ఓకే.
అందుకు నాకు ఫుట్బాల్ గుర్తుకు, సారీ వాలీబాల్ గుర్తుకు నాకు ఓటేసి, నన్ను లేమూరు గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై రోడ్ వచ్చింది. ఇన్ని రోజులు సత్యేంద్ర రెడ్డి మేడం ఉన్నా వాళ్ళు ఎవరు చక్కగా చేయలేకపోయారు. మేము చేసి వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ చేసే పనులు స్టేట్ గవర్నమెంట్ మా పనులు అని చెప్ప తిరిగినారు. ఇప్పుడు కూడా ఏ వచ్చినా మావి మావి అని చెప్తున్నారు వాళ్ళు. వాస్తవంగా గవర్నమెంట్ ఎవరు వచ్చినా అందరూ ప్రజలకు సేవ చేస్తుంటే గవర్నమెంట్లు ఉంటాయి. ఇది నా జేబులోకి విడిచిపెట్టినట్టు, నా సొంత డబ్బులు పెట్టినట్టు అందరూ వ్యవహారాలు చేస్తారు రాజకీయ నాయకులు. అట్లాంటి తప్పు, నేను అట్లాంటిది మాట్లాడడం చేయలేకుండా మేము ఆ రోడ్డు తెప్పించాము. ఇప్పుడు కూడా మాకున్న పాత రోడ్డు బంద్ అయింది, పెద్దమ్మ రోడ్డు బంద్ అయింది, లేమూరు టు మోపద రోడ్డు ఉంటే బంద్ అయింది.
ఓకే.
అప్పుడు వేరే గణేష్ సర్పంచులు ఉండే, అది బంద్ చేశారు.
ఆ,
నేను ఆ తర్వాత అంతకుముందే మాకు ఒక రోడ్డు వేసినాం, అవేర్ గేట్ టు లేమూరు వరకు రోడ్డు ఉన్నది మాధవంజీ హాస్పిటల్ నుండి.
ఉమ్.
దానికి మొన్న కిషన్ రెడ్డి గారితో 2 years before మేము అప్లికేషన్ పెడితే ఆయన ఏమన్నాడు, రోడ్డు శాంక్షన్ అయ్యే వరకు నువ్వు ఎవరు చెప్పొద్దు జగదీష్ సార్, అయినాక చెప్పొద్దు అంటే మా పక్క విలేజ్ మా అన్నది కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి వర్యులు, మీరు అయ్యే వరకు ఎక్కడ చెప్పొద్దు, నేను శాంక్షన్ ఇచ్చినాక మీరు బయట చెప్పాలంటే మా క్యాడర్ కూడా ఎవరికి నేను చెప్పలేదు, ఎందుకంటే మనకు పని కావాలని.
ఆ. ఉమ్. ఉమ్.
మొన్న మనకు ఆర్ఎంబీ రోడ్డు కింద మనకు సెంట్రల్ గవర్నమెంట్ 38 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది అవేర్ గేట్ టు తిమ్మాపూర్ వరకు.
ఓకే ఓకే ఓకే
అయినప్పుడు అప్పుడు ఎస్సీ గారికి వచ్చినప్పుడు నేను మా ఊర్లో వాళ్ళకి చెప్పాను, మా కార్యకర్తలకు కూడా చెప్పాను, ఇట్లా రోడ్డు వచ్చింది మనకు, మనం పోదాం పదండి అని.
ఓ. ఆహా.
నేను ఎక్కడ సంబంధం పని చేసేట వాళ్ళు చెప్పరు, ముందు పని చేసి చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
నేను అక్కడ పోయేందుకు మా అక్కడ కొత్త రోడ్డు వేసిన దానికి దారి చక్క లేకపోతే నేను దారికి చాలా ఇబ్బంది కూడా పోసినప్పుడు స్టార్టింగ్లో చాలా
ఓకే. ఇంకా అది కాకుండా ఇంకా ఏమైనా అభివృద్ధి పనులు మీ ఆధ్వర్యంలో ఏమైనా జరిగినాయా?
అభివృద్ధి పనులు అంటే నేను రోడ్డు వేయించాను, ఈ రోడ్డు వేయించాను.
ఇంకా? ఓకే. ఇంకా సార్?
ఈ గ్రామ పంచాయతీలో కొన్ని మేము ఒకసారి నేను మా మాజీ సర్పంచ్ ఉన్నప్పుడు కొండారెడ్డి ఉన్నప్పుడు వాటర్ లేకపోతే మా పొలం కాడికి వెళ్ళి నేను నీళ్ళు ఇచ్చిన వ్యవసాయం బంద్ చేసుకొని, అది వాళ్ళు ఎవరు గుర్తెరగరు.
ఉమ్. ఉమ్.
ఏమో మేము ముంగలున్నాం కదా చేస్తాం, కానీ నేను ఎవరితో డబ్బులు కూడా తీసుకోలేదు. మాకు అప్పుడు నీళ్లు లేకపోతే నేను మా బావి దగ్గరికి వెళ్ళి, మా బావి 3 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడికి వెళ్ళి వాటర్ లేమూరు ట్యాంకర్ చనిపోయిన మంగళ నరసింహ గిట ఆయన తెచ్చి ఊర్లో ఇచ్చిన నీళ్లు.
Okay. Okay sir.
ఇక స్కూల్లో కూడా అంత బాగలేదు పరిస్థితులు.
ఉమ్.
దాన్ని మరి మా లేమూరు పిల్లలకు అందరం కలిసి విలేజ్లో ప్రతి పిల్లగాడు స్కూల్లో చదివేటట్టు వాళ్ళకి అన్ని వసతులు కల్పించేటట్టు నేను ప్రయత్నం చేస్తాను సర్పంచ్ కాగానే.
ఉమ్. ఉమ్. ఓకే. స్కూల్ అంటే మీరు సర్పంచ్ కాగానే ఫస్ట్ అభివృద్ధి చేసేది ఏది అంటే స్కూల్ అని చెప్పొచ్చు.
నీళ్లు వాటర్ చాలా ఇబ్బంది ఉంది.
స్కూల్ని సార్. ఆ.
ముందు ఆడవారు బయటికి వెళ్ళాలంటే నీళ్లు కావాలి, ఆ నీళ్లు లేకపోతే ఎవరు మేము చేయలేము.
ఉమ్.
ముందు నీటి మీదనే ఫస్ట్ ఏవైనా సరే 3 నెలల లోపల అన్ని కొనుక్కుంటుంది, అన్నిటికీ ప్రణాళికతో ఉండిపోతాం.
ఓకే. ఉమ్.
నా టీం కూడా, నా వార్డు మెంబర్లు కూడా అంతా యూత్ ఉంది, యువకులు మంచి ఆదర్శవంతులు.
ఉమ్. ఓకే.
మాకు ఆదర్శవంతులైన టీం ఉంది కాబట్టి మేము తప్పక విజయం సాధిస్తాం. ఇందులో
అది ప్రజలే నిర్ణయిస్తారు సార్.
ప్రజలే నిర్ణయిస్తారు. నాది ఫుట్బాల్ గుర్తు, బాల్ గుర్తు, Ball గుర్తు.
ఓకే. Okay sir. సార్, చివరిసారిగా మీ గ్రామస్తులకి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినాక ఖచ్చితంగా నేను గ్రామ పంచాయతీలకు వచ్చిన ఎంబడే మన హాస్పిటల్ గురించి ముందు అతి తొందరగా దాని మీద నిర్ణయం తీసుకొని దాని గురించి నేను ముందు పూనుకుంటాను.
ఒక్క నిమిషం అన్న, కట్ చేయండి అన్న. నమస్తే.
ఆ తర్వాత నీళ్ల గురించి, రోడ్ల గురించి, డ్రైనేజ్ గురించి, డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగలేదు, చాలా ఇబ్బందులు ఉన్నారు. అందుకు నేను అవన్నీ పూనుకుని నా మనసులో ఉన్నది చెప్పడం కాదు, చేసేవాడు కావాలి. నేను సర్పంచ్ కాకముందే అన్ని చేస్తాను పూనుకున్నా. ఎక్కడైనా ఏమైనా ఊర్లో ఇబ్బంది ఉంటే ఎక్కడికైనా నేను పిలిస్తే పలికేటోని, పిలవకున్నా పలికేటోని నేను. ఎవరికైనా నాకు పార్టీలకు అతీతంగా నేను అందరితో అనుకోతా, ఏ పార్టీతో నాకు సంబంధం లేదా. రవాణా సౌకర్యం కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
గ్రామంలో అందరికీ బైకులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. ఎవరు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు పోవడానికి చాలా ఈజీగా ఉంది. కానీ చదువుకునే పిల్లలకి కానీ ఆడవారు సిటీ పోవాలన్నా ఎక్కడ ఊర్లోకి వెళ్ళాలన్నా టైంకు బస్సులు లేవు. ఆ ఇబ్బంది నాకు చాలా కనబడుతుంది. ఖచ్చితంగా నేను గ్రామ పంచాయతీలోకి పోయిన తెల్లారే నీకు బస్సు సౌకర్యం మెరుగ్గా కల్పిస్తాను. ప్రతి టైం ఏ టైంకి బస్సు ఉండాలో ఆ టైం కల్పిస్తాను. ఎందుకంటే అందరూ అసలు చాలా మంది బస్సులు ఎక్కట్లేదు, బస్సులు వేయట్లేదు. కానీ వాస్తవంగా మనం చదువుకునే పిల్లలకు మాత్రం చాలా ఇబ్బంది ఉంది, ఆడపిల్లలకు కూడా చాలా ఇబ్బంది ఉంది. ఇక ఎవరైనా ఆడపిల్లలు ఎందుకంటే కార్లు వేసుకుని బైక్ వేసుకుని పోలేరు కాబట్టి వాళ్ళు బస్సు ఎక్కిపోవాలా. ఆ బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బంది అవుతుంది. అందరూ ఆటోలు ఎక్కితే ఆటోలతో చాలా ఇబ్బంది పడుతుంది. వాళ్ళకి ఆటోలో కూడా సరిగ్గా డబ్బులు పూర్తిగా రాలేక ఈ గవర్నమెంట్ ఫ్రీ పెట్టేందుకు కొంత ఆటోలు అట్లా బస్సులు ఎక్కడ ఇట్లా ఫ్రీ బస్సులు రాకుండా జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకు నేను బస్సు సౌకర్యం గురించి గట్టిగా ప్రయత్నం చేసి టైం టేబుల్ ప్రకారం బస్సులు వస్తున్నట్టు ప్రయత్నం చేస్తాను.
నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ పేరు సార్?
నా పేరు శ్రీకాంత్ రెడ్డి మేడం.
సార్ మీరు వార్డ్ మెంబర్గా నిల్చున్నారని తెలిసింది సార్. ఎన్నో వార్డుకి నిల్చున్నారు?
నేను 5వ వార్డుకు ఉన్నాను మేడం.
ఓకే సార్, మరి ఎలా ఉంది సార్ మీ గ్రామంలో మీకు స్పందన?
మాకు స్పందన చాలా బాగుంది మేడం.
సార్ చెప్పండి సార్, మరి మీ గ్రామంలో ఏ విధంగా ఉంది, మీ వార్డులో ఏ విధంగా ఉంది? ప్రజలు యూత్ యూత్ అని చెప్పేసి ఇందాక మీ సర్పంచ్ అన్నారు, మా వాళ్ళందరూ అంతా యంగ్స్టర్స్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అవును అవును.
అంటే యూత్ కి ఎలా ఉంది అండ్ యూత్ కాని వాళ్ళకి ఏ విధంగా ఉంది, మహిళలకు ఏ విధంగా ఉంది, గ్రామం మొత్తంలో ఏ విధంగా ఉంది?
గ్రామంలో మాకు చాలా మంచి స్పందన ఉంది మేడం.
ఓకే,
నేటి యువత ఏం ఆలోచిస్తున్నారంటే ఉన్న అదర్ పార్టీస్ వాళ్ళంతా కూడా యువతను చాలా ఈ చెడు మార్గంగా తీసుకుపోతున్నారు. వాళ్ళకి ఎంతసేపు లేనిది ఏదో క్రియేట్ చేయడము, చెడు మార్గంలో ఆశలు చూపించడం, రకరకాల ప్రలోభాలతోని యువత అనేది చాలా అప్డేట్ ఉంది ప్రజెంట్ ఈరోజు.
ఆశ చూపించడం. అవును
ఇంత ముందుకి ఈరోజు అట్లా లేదు.
అవును,
ప్రతి ఏం చెప్పినా కూడా ఎవ్రీథింగ్ is transparent.
Yes.
So ఏమైతుందంటే అందరికి కూడా వీళ్ళు ఎంతవరకు ఉంటారు అనేది ఒకటి ఆలోచన చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు మేము ప్రతి డోర్ టు డోర్ తిరిగాం కదా, మాకు చాలా మంచి స్పందన ఉంది. మేము ఖచ్చితంగా గెలుస్తున్నాం, మాకు అది ధీమా ఉంది. అది
సార్ మీకు ఏం గుర్తొచ్చింది సార్?
నా గుర్తు స్టూల్ మేడం.
స్టూల్ గుర్తు. ఓకే సార్, మరి మీ ప్రజలకి, మీరు మీ వార్డ్ మెంబర్లకి కానీ, మీ సర్పంచ్ తరఫున మీ గ్రామానికి కానీ, మీరు మేము గెలుస్తే మన గ్రామ అభివృద్ధికి ఇది చేస్తాము అని చెప్పేసి ఏమైనా చెప్తున్నారా?
ఖచ్చితంగా చెప్తున్నాం మేడం. మా వార్డు వరకు ఏది అవసరం ఉన్నా కూడా, మా వార్డు వరకు ఏది అవసరం ఉన్నా ఎవరికైనా ఎన్ని క్షణం ఎప్పుడైనా కూడా, ఏ మధ్యరాత్రి అయినా కూడా ఒక ఫోన్ కాల్కి అందుబాటులో ఉంటాను. ఏ క్షణమైనా కాలనీకి వెళ్ళి నేను సమస్యలు ఏదన్నా కూడా నేను తీర్చుకునేటట్టు ఉన్నాను.
ఓకే
సమస్య ఇది ఉంది అన్నా అంటే నేను ముందర ఉంటాను. నేను
ఓకే సార్, మరి మీ సర్పంచ్ గారి గురించి చెప్పట్లేరు, మరి మీ సర్పంచ్ గారు ఏ విధంగా చెప్తున్నారు ప్రచారంలో?
సర్పంచ్ గారికి చాలా బాగుంది విలేజ్ మొత్తంలో. ఏ వార్డుకి వెళ్ళినా, ఏ గ్రూప్కి వెళ్ళినా, ఎనీ సొసైటీ ఎక్కడైనా వెళ్ళండి, చాలా మంచి స్పందన ఉంది. చాలా నమ్మకంతో ఉన్నారు. మీలాంటి వాళ్ళు కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
అది మేము రేపు గెలిచాక చూపిస్తాము.
Okay sir. నమస్తే స్వామి.
నమస్కారం అండి.
స్వామి, మీరు ఇప్పుడు ప్రస్తుతం వార్డ్ మెంబర్ అభ్యర్థి అని చెప్పేసి తెలిసింది.
అవునండి.
చెప్పండి సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు పోలోజు శ్రీనివాసాచార్య అండి.
ఓకే స్వామి.
నేను లేమూరు గ్రామంలో సెకండ్ వార్డు అభ్యర్థిగా ఇప్పుడు బరిలో ఉన్నాను.
ఓకే ఓకే స్వామి, మరి మీరు ఇంత ముందుకు దేంట్లోనైనా పోటీ చేశారా? ఇంత ముందుకు ఏమైనా మీకు ఏమైనా పదవులు ఉన్నాయా?
చేశానండి. నేను ఇంతకుముందు అంటే లాస్ట్ టైం కాకుండా అంతకుముందు టైంలో నేను వార్డు మెంబర్గా ఒకసారి పోటీ చేశాను, నెగ్గాను కూడా.
ఓకే, ఎన్నో వార్డుకి స్వామి?
ఇంతకుముందు 9వ వార్డుకు ఉండే, ఇప్పుడు వార్డుల విభజన వల్ల నేను సెకండ్ వార్డుకు వచ్చాను ఇప్పుడు.
ఓకే ఓకే స్వామి, మరి మీ ఊర్లో స్పందన ఏ విధంగా ఉంది సార్? అంటే లాస్ట్ టైము వార్డ్ మెంబర్ అంటున్నారు, ప్రస్తుతం కూడా మీకు అన్ని తెలుసుంటాయి ఆల్మోస్ట్. మరి గతంలో ఏమి అభివృద్ధి కాలేదు, మరి ప్రస్తుతం ఏం అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
గత హయాంలో అంటే నా వార్డుకు సంబంధించినంత వరకు కానీ, తర్వాత విలేజ్ అటువంటి కానీ పనులు చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. అభివృద్ధి అనేది అంతలా అంటే మేము ఆశించినంతగా జరగలే అని నేను నా మనసుకు వచ్చింది. కాబట్టి నేను వార్డు మెంబర్గా మరోసారి పోటీ చేస్తున్నాను. అలాగే తలసాని జగదీశ్వర్ రెడ్డి గారికి నా పూర్తి మద్దతు ఇస్తూ వారికి కూడా సపోర్ట్ చేస్తూ వారిని నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే ఇంతకు ముందున్నటువంటి సర్పంచులను చూస్తే వాళ్ళు ఎన్నికలలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను పూర్తిగా నెరవేర్చలేకపోయారు. కాబట్టి నేను కొంచెం ఇది సరైన పద్ధతి కాదు అన్న ఉద్దేశంతో ఇప్పుడు తలసాని జగదీశ్వర్ రెడ్డి గారిని నిలబెట్టి అతనికి పూర్తి మద్దతు ఇస్తున్నాం. తలసాని జగదీశ్వర్ రెడ్డి గారు ఏంటంటే గ్రామంలో అతనికి ఏ అధికారం లేకున్నా కూడా ఇంతవరకు వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ అసలు ఎలాంటి పదవులు లేకున్నా అధికారం లేకున్నా కూడా అతను ఒక వాస్తవంగా చెప్పాలంటే అతను ఒక సాధారణమైన వ్యక్తి, ఒక వ్యవసాయ కుటుంబంలోకి వెళ్ళి అతను వచ్చినటువంటి వ్యక్తి.
ఓకే.
అలాంటి వ్యక్తికి ఈ రోజు ఊరి పట్ల మమకారము, ప్రేమ చాలా ఎక్కువ. ఊర్లో ఏమైనా అన్యాయం జరిగితే కూడా అతను సహించలేడు, తట్టుకోలేడు. అలాంటి వ్యక్తి ఊర్లో ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా అతను తన సొంత డబ్బులతోనైనా సరే తను పనిచేసేటువంటి వ్యక్తి. కాబట్టి అతనిలో ఉన్నటువంటి లక్షణాలు, అతను మన గ్రామానికి సర్పంచ్ అయితేనే, అలాంటి వ్యక్తులు మన సర్పంచ్లు అయితేనే మన ఊరు బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుంది అన్న ఉద్దేశంతోనే అతనికి మేము ఇలా సపోర్ట్ చేస్తున్నాం. గతంలో కూడా ఊరికి నీళ్లు లేని సమయంలో వాళ్ళ భూమి నుండి అంటే దాదాపు ఒక 3 కిలోమీటర్ల నుండి ట్యాంకర్లను పెట్టి నీళ్లు ఊరికి సప్లై చేసి ఊరికి త్రాగునీటిని సాగునీటిని అందించినటువంటి వ్యక్తి. కాబట్టి అతనికి మేము పూర్తిగా సహకరిస్తున్నాం. అలాగే అతను ఏ అధికారంలో లేకున్నా కూడా ఊరికి ఇంకొక రోడ్డు కావాలన్న ఉద్దేశంతో గ్రామస్తులకు చుట్టూ తిరిగి రావడం వల్ల చాలా దూరం అవుతుందన్న ఉద్దేశంతో మధ్యలో ఇప్పుడు ఆవేర్ మాధవంజీ హాస్పిటల్ నుండి మన లేమూరు టు తిమ్మాపూర్ వరకు కేంద్ర మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కిషన్ రెడ్డి గారిని పట్టుకొని అతనితో రెగ్యులర్ గా అతని దగ్గరికి వెళ్లి తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి ఈ ఊరికి 38 కోట్లతో రోడ్డును అనేది శాంక్షన్ చేయించడం జరిగింది. కాబట్టి ఇలాంటి వ్యక్తి అయితేనే మన లేమూరు గ్రామానికి ఇలాంటి వ్యక్తి కావాలి, ఇతనైతేనే లేమూరు అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో అతన్ని ఈసారి సర్పంచ్గా మేము నిలబెట్టామండి.
ఓకే సార్, మీరేమో ఇప్పుడు కేంద్రం మంత్రి దగ్గరికి వెళ్ళి మా గ్రామ అభివృద్ధి కోసం వెళ్తున్నారని చెప్పేసి మీరు అంటున్నారు.
అవునండి,
మరి కొంతమంది మీ గ్రామంలోనే ప్రజలు అంటే మా సర్వే ప్రకారం ఏం చెప్తున్నాము, పైన ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కదా, కాంగ్రెస్ వాళ్ళు వస్తే బాగుంటదేమో, ఇంకా అభివృద్ధి అవుతుందేమో అని చెప్పి ఆలోచిస్తున్నారు.
అవన్నీ ఎలక్షన్ల కోసమే వాడేటువంటి ట్రిక్కులు, జిమ్మిక్కులు అండి. ఎందుకంటే గ్రామ పంచాయతీ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా గ్రామ పంచాయతీకి రావాల్సిన నిధులు అనేటివి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది ఎవరైనా సరే, అది బీజేపీ గవర్నమెంట్ ఉందా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందా, కింద సర్పంచ్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉన్నా పర్వాలేదు, కానీ అతనికి రావాల్సిన నిధులు అతనికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనండి. అది పంచాయతీరాజ్ చట్టంలోనే పొందుపరిచి ఉంది. దాన్ని ఈ రోజు అంటే చాలా మందికి తెలియదు కాబట్టి ఇప్పుడున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో సర్పంచ్ అభ్యర్థులుగా ఉన్న వాళ్ళు కానీ, లేకుంటే సర్పంచ్ అనుకూలంగా సానుకూలంగా పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళు చెప్తున్నారు, ప్రజలను మభ్యపెడుతున్నారు, భయపెట్టిస్తున్నారు. కానీ అలాంటిది ఏమీ ఉండదండి. ఎందుకంటే నేను గతంలో వార్డు మెంబర్గా నేను పనిచేసిన కాబట్టి నాకు ఈ విషయాలు తెలుసు కాబట్టి నేను ఊరలందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను అసలు విషయం అది. ఈ రోజు వాళ్ళు వాడుతున్న ఓన్లీ జిమ్మికులు, ట్రిక్కులు మాత్రమే.
ఓకే స్వామి, మరి మీ గుర్తు ఏమొచ్చింది స్వామి?
నా గుర్తు స్టూల్ గుర్తు అండి.
ఓకే, మరి చివరి మాటగా మీ గ్రామ ప్రజలకి, మీ వార్డ్ మెంబర్లకి మీరు చెప్పాలనుకునేది ఏమైనా ఉందా స్వామి?
చివరి మాటగా ఏంటంటే మా ఊరికి అభివృద్ధి జరగాలి. ఇప్పుడు రోడ్లు కావాలి, ఇంకా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. చాలా మటుకు చూస్తే అంటే ఎక్కడ ఉన్న డ్రైనేజీలు అక్కడి వరకే, ఒక ఎక్కడ అంటే ఎక్కడైతే ప్లేస్ ఉంటుందో అక్కడి వరకు మాత్రమే డ్రైనేజీలు వదిలిపెట్టేశారు. అలా కాకుండా దీనికి సమూలమైన ఒక ఇంజనీరింగ్ ప్లాన్ తోని ఎక్కడికైతే తీసుకెళ్లాలో చివరికి ఊరు మొత్తం గ్రామానికి సంబంధించిన డ్రైన్ వాటర్ మొత్తం ఒకటే చోటుకోవాలి. ఇప్పుడు ఏం చేశారంటే ఎక్కడైతే కుంటలు ఉన్నాయో, చెరువులు ఉన్నాయో ఆ చెరువులను కుంటలను కలుషితం చేస్తూ ఉన్నటువంటి డ్రైన్ వాటర్ అంతా తీసుకెళ్లి అందులో కలిపారు ఇంతకుముందున్న సర్పంచులు. అలా కాకుండా మా గ్రామానికి ఇప్పుడు జగదీశ్వర రెడ్డి గారు సర్పంచ్ కనుక అయితే మేము మంచి టీం ఉన్నామండి. మా వార్డు మెంబర్ల టీం అంతా యూత్ ఉన్నది, మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు మేము ఉన్నాము.
లేడీస్ కూడా కానీ జెంట్స్ కూడా కానీ మంచి టీం ఉంది మాది. మాకు పూర్తి సమగ్రమైన అవగాహన మాకుంది. మా వార్డు మీద ఉన్నటువంటి పట్టుతో మేము ఏం చేస్తామంటే ఒక ఇంజనీరింగ్ ప్లాన్ తోని ఈ డ్రైనేజీ వ్యవస్థను అంతా తీసుకెళ్లి ఒక చోట డంప్ చేసేలా ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ రోడ్లు కూడా సరిగా లేవు. ఆ రోడ్డు వ్యవస్థను ఒకటి మేము మెరుగుపరుచుకుంటాం ఖచ్చితంగా. తాగునీటికి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు కృష్ణా వాటర్ మా ఊరికి వస్తున్నాయి. ఆ కృష్ణా వాటర్ అనేది ఊరిలో ఉన్నటువంటి కొంచెం వేరే బోర్ వాటర్ తోని మిక్స్ కలిపి ఊరికి సప్లై చేస్తున్నారు. అవి కూడా వారానికి ఒకసారి, దాదాపు 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వస్తున్నాయి. కొన్ని వార్డులకైతే అసలు నీళ్లు కూడా రావు. అలాంటి పరిస్థితులు ఉంది. కాబట్టి అన్నగారు జగదీశ్వర్ రెడ్డి గారిని సర్పంచ్ గెలిపించుకున్న తర్వాత మేము చేసే మొట్టమొదటి పని ఊరికి తాగునీటి అందించడం, అదొక ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నాం. అలాగే స్కూల్ కు సంబంధించి పాపం స్కూల్లో చదువుకున్న వారు ఈరోజు బడుగు బలహీన వర్గాల పిల్లలు మాత్రమే స్కూల్లో చదువుకుంటున్నారు. గవర్నమెంట్ స్కూల్ కాబట్టి బడుగు బలహీన వర్గాల పిల్లలు మాత్రమే చదువుకుంటున్నారు. ఇక ఉన్నటువంటి బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలేమో బయటికి పంపిస్తున్నారు. అలా కాకుండా మా ఊర్లో ఉన్నటువంటి స్కూలునే ఇంకా అభివృద్ధి చేసి ఆ ఉన్నటువంటి వసతులు మేము కరెక్ట్ కల్పిస్తే ఊర్లో చాలా మంది పిల్లల్ని ఇక్కడికి మా గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల కానీ ఉన్నత పాఠశాలను కానీ ఇక్కడికే పంపుతారు. అలా వాళ్ళ డబ్బులు కూడా కొంచెం కష్టపడి వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల నుండి మేము బయటపడేసిన వాళ్ళం అవుతాం అనుకుంటున్నామండి. కాబట్టి ఈ ఊరి యొక్క గ్రామాభివృద్ధి, లేమూరు గ్రామం బాగా అభివృద్ధి చెందాలనంటే ఖచ్చితంగా తలసాని జగదీశ్వర్ రెడ్డి గారికి ఫుట్బాల్ గుర్తు పైన ఓటు వేసి, అలాగే రెండవ వార్డు సభ్యునిగా స్టూల్ గుర్తు, నా పేరు కోలో శ్రీనివాసాచారి, రెండవ వార్డు సభ్యునిగా నేను పోటీ చేస్తున్నాను కాబట్టి ఫుట్బాల్ గుర్తుకు ఒకటి, అలాగే స్టూల్ గుర్తుకు ఒకటి ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.